హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 24వ తేదీ బుధవారం తిథి నాడు Thularasi వారి జాతకులు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. అందరినీ అందరూ చూసుకోగలరు, కానీ మిమ్మల్ని మీరే చూసుకోగలరు. ఇది మీ జీవితము. మీ జీవితంలో ఏర్పడే పొరపచ్చాలు అన్నింటికీ కూడాను మీరే కారణము. ఈ రోజున మాట పట్టింపుల జోలికి వెళ్లి ప్రాణగండం తెచ్చుకునే ప్రమాదం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఏ విషయంలో కూడా ప్రాణాలతో అసలు చెలగాటం ఆడకూడదు. ఏది ఏమైనా, ఏది ఎలా ఉన్నప్పటికీ భగవంతుని అనుగ్రహం లేదు, మాకు కష్టాలు వస్తున్నాయి, ఈ కష్టాలు భరించడం లేదు, ఇలాంటి వాటికి అసలు తావివ్వద్దు. ఈ రోజున అసలు చెడు ఆలోచనలు చేయవద్దును. కష్టాలు మనుషులకే వస్తాయి. ప్రాణం విషయంలో చెలగాటం ఆడడం తప్పు. ఇది ఖచ్చితంగా మీ జీవితం కాదు, మీ అమ్మ నాన్నలు ఇచ్చినటువంటి జీవితము. వారి యొక్క బాధకు మీరు కారణం కాకూడదు. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడాను పరిష్కారం తప్పక ఉంటుంది. భగవంతుడు ప్రతి సమస్యకు పరిష్కారాన్ని తప్పక మనకి తెలియజేస్తాడు. కాకపోతే కాస్త సమయం పడుతుంది. అలా అని మీరు ప్రాణాలతో చతుర్లు ఆడకూడదు. ఇది తప్పు, పెద్ద తప్పు. అయితే అసలు ఈ రోజున Thularasi వారి జాతకులకు ఏ వైపు నుంచి ప్రాణగండం పొంచి ఉందో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number 8897741766.
ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తుల్లో Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున Thularasi వారి జాతకులు మీ కన్న బిడ్డలు అయితే గనక వారిని అప్రమత్తంగా చూసుకోండి. Thularasi జాతకులు విద్యార్థులు అయితే గనక మీరు మీ జాగ్రత్తల్లో ఉండండి. ఎవరితో ఎటువంటి మాట పట్టింపులకు వెళ్ళొద్దు. అంటే ఎవరైనా సరే కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు స్నేహితులు కానీ లేకపోతే పరిచయస్తులు కానీ బంధువులు కానీ ఏదైనా మాట్లాడుతూ ఉంటే గనక వారి మాటల్లో మీరు పాల్గొనే ప్రయత్నం చేయొద్దు.
వారి మాటలు కూడా ఈ రోజున అసలు పట్టించుకోవద్దు. అలాగే Thularasi జాతకులు ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా కూడాను ఈ రోజున నలుగురు కూర్చొని ఉన్న చోట మీరు వెళ్లి కూర్చొని ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే మీ ఆత్మవిశ్వాసం మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తారు శత్రువులు కానీ బంధువులు కానీ. మీ వల్ల ఏమీ ఉపయోగం లేదు, మీ వల్లనే ఇబ్బందులు అన్ని వచ్చాయి అన్నట్లుగా గత తప్పులను తీసుకొచ్చి ఈ రోజున మీ మీద రుద్దే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని మానసికంగా చాలా వరకు కూడాను కలచి వేసే మాటలు మాట్లాడుతూ మిమ్మల్ని చాలా వరకు కూడాను ఎందుకు పనికి రావు అన్నట్లుగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఆ యొక్క మాటలు పరిగణలోకి తీసుకోవద్దు. ఒకవేళ మాటల్లో నిజం ఉంది అని మీకు అనిపించినా కూడాను పరిగణలోకి తీసుకోవద్దు. ఎందుకంటే మానవ మాత్రులు తప్పిదాలు చేయడము నిత్యకృత్యమే. అలా అని తప్పులు చేసుకుంటూ వెళ్ళమని కాదండి. తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి మరలా ఆ తప్పు చేయకుండా ఉండాలి. ఇదే మీరు తెలుసుకోవాల్సిన నగ్న సత్యము. ఇలా కాకుండా వేరొక కోణంలో దీని గురించి ఆలోచించి నా వలనే నా జీవితం ఇలా మారిపోయింది, నా కుటుంబ సభ్యులకు నా వలన ఏమాత్రమూ సంతోషమే లేదు, నా వలన వారికి ఇబ్బందులే ఎక్కువగా అధికమవుతున్నాయి, నేను వారిని చూసుకోలేకపోతున్నాను, వారు నా కోసం ఎంతో కష్టపడ్డారు, ఇప్పటికీ కష్టపడుతూనే ఉన్నారు. ఇలాంటి మానసిక పరిస్థితిలోకి అస్సలు వెళ్లే ప్రయత్నం చేయొద్దు. పరిస్థితులు మారతాయి, ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. చెడు పరిస్థితులు వచ్చాయి కదా అని కృంగిపోతే గనక మంచి పరిస్థితులు చూడలేము కదండి. ఈ విషయం గుర్తు పెట్టుకోవాలి Thularasi జాతకులు. పరిస్థితులు బాగోలేదంటే గ్రహస్థితి నీచంగా ఉన్నట్లు మీ యొక్క స్థితి బాగోలేదు అంటే గనక మరల మంచి స్థితి కోసం ప్రయత్నించాలి తప్పితే అక్కడే ఆగిపోకూడదు. ఈ రోజున మనసుకు నచ్చిన వారితో ఉండండి, లేదా ఒంటరిగా ఉండే ప్రయత్నం చేయండి. లేకపోతే ప్రేమికులు అయితే గనక మీ ప్రియుడు లేదా ప్రియురాలితో కాస్త సమయాన్ని వెచ్చించండి. వారితో కాస్తంత దూర ప్రయాణం చేసి రండి. అప్పుడు మీ మనసు తేలిక పడుతుంది. ఇక Thularasi ఉద్యోగస్తులు, మీ పై అధికారులు ఈ రోజున మిమ్మల్ని నిందించవచ్చును. అంటే మీ వల్ల ఏమీ ఉపయోగం లేదని ఊరికే జీతం ఇస్తున్నాము అంటూ సంస్థకు మీరు నిరుపయోగం అంటూ ఇటువంటి మాటలు ఈ రోజున మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఆ మాటలను పట్టించుకోవద్దు. ఎందుకు అంటే గనక ఈ రోజున మీ యొక్క తప్పులు వారు ఎత్తి చూపే ప్రయత్నం చేస్తారు. మీ పరిస్థితి బాగోలేదు కావున కాస్తంత తల వంచండి. అలా కాదని ఎదురు దాడి చేయడము, తగాదాలకు దిగడము, మాట పట్టింపులకు వెళ్లడము, మాట మాట అనుకోవడము ఇలాంటివి చెయ్యదు. ఇలా చేస్తే గనక మీ మానసిక స్థితి చాలా వరకు కూడా దిగజారిపోతుంది. నేను ఎందుకు ఇలా ఉన్నాను అనే భావన ఎక్కువైపోతుంది. ప్రాణాలు త్యజించాలి అనే ఆలోచన మీకు వచ్చేస్తుంది. మీ ఆలోచనలే మిమ్మల్ని ప్రాణాలు త్యజించాలి అనే ఆలోచనకు ప్రేరేపిస్తాయి. ఈ రోజున ఇలా అస్సలు చెయ్యొద్దు. అలాగే ఈ రోజున మీరు చేయవలసిన ఇంకొక విషయం ఏమిటంటే గనక ఇటువంటి డైలమా సిచ్యుయేషన్ లో ఉన్నప్పుడు వాహనాన్ని సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు ఎప్పుడైనా సరే ఈ రోజున ఎక్కడికైనా వెళ్ళాలి అంటే గనక మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేయొద్దు. మీరు ఏదైనా ప్రభుత్వ వాహనాలు కానీ ప్రైవేటు వాహనాలు కానీ ఆ యొక్క వాహనాల్లో ఇంటికి వచ్చే ప్రయత్నం చేయండి. లేకపోతే గనక మీకు నమ్మకస్తులు ఆత్మీయులు అయిన వారితో వారు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మాత్రమే వాహనాల్లో మీరు ప్రవేశించండి. లేకపోతే గనక మీరు ఈ ఆలోచనలతో వాహనాన్ని నడుపుతూ ఉంటే గనక వాహన గండం, వాహన ప్రమాదం పొంచి ఉన్నది. ఈ రోజున ఈ జాగ్రత్తలు తప్పకుండా తీసుకోండి. పని ఉంటేనే ఇంటి నుండి బయటికి వెళ్ళండి, లేకపోతే అస్సలు వెళ్ళొద్దు. ఈ రోజున ఎవరితో మాట్లాడొద్దు. ఎవరితో ఏది మాట్లాడినా కూడాను అది ఎదురే వస్తుంది. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు. కోపాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయొద్దు. ఓర్పు సహనంగా ఉండండి. ఒకవేళ తప్పు మీ వల్ల జరిగితే గనక ఆ తప్పుకి పశ్చాత్తాపపడి ఇంకెప్పుడు ఆ తప్పు చేయకుండా తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. ఈ రోజున కేవలము ఇలాగే ఆలోచించండి. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం అనేది అస్సలు ఉండదు. ఈ రోజున మీకు మానసిక ప్రశాంతత లేదు అని అనిపిస్తే గనక మీరు ఏదైనా దేవాలయానికి వెళ్లి కాస్తంతసేపు దేవాలయంలో సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. దగ్గరలోని శివాలయానికి వెళ్ళండి. రావి చెట్టు, వేప చెట్టు కలగలసి ఉన్న శివాలయానికి వెళ్ళండి. అక్కడ మీరు ఏమిటంటే గనక 3 ప్రదక్షిణలు గావించండి. అలాగే చెట్టు మొదట్లో నీటిని పోసి పరిశుభ్రపరచి ఒక నేతి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే గనక రాబోయే కష్టాల నుంచి తప్పక బయటపడతారు. అలాగే ఈ రోజున మహామృత్యుంజయ పఠన పారాయణాన్ని గావించండి. ఒకవేళ మీకు ఏమిటంటే రాదు అనుకుంటే గనక యూట్యూబ్ లో అయినా కనీసం వినే ప్రయత్నం చేయండి. అలాగే దేవాలయంలో కాస్తంత సేపు కూర్చొని హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని గావించండి. ఇలా చేయడం రీత్యా మీకు మానసిక స్థైర్యం అయితే కలుగుతుంది. రాబోతున్న ఇబ్బందుల నుంచి బయటపడే ఆలోచనలు భగవంతుడే మీకు తెలియచేస్తాడు. ఈ రోజున మరీ ముఖ్యంగా మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. ఎవరితో తగువులు తగాదాలు అసలు ఆడద్దు. మాట పట్టింపులకు దిగద్దు. సమస్యను భూతద్దంలో పెట్టి చూసే ప్రయత్నం ఈ రోజున అస్సలు చేయొద్దు. కీడు వెనుక మంచి ఎప్పుడూ ఉంటుంది. కీడు వెనుక మేలు జరుగుతూనే ఉంటుంది. ఈ విషయం గురించే ఆలోచించండి. అలాగే మీరు ఈ రోజున ఇష్టదైవం పటం ముందు కానీ కులదైవం పటం ముందు కానీ మీ ఇంటి పూజ గదిలో స్వయం పాకాన్ని స్వయంగా మీరే తయారు చేసి నైవేద్యంగా సమర్పించండి. అలా సమర్పించి మీ కష్టాలు చెప్పుకోండి. ఏ కరువు పెట్టండి. భగవంతుడే మనల్ని కష్టాల నుంచి బయటపడేయగలుగుతాడు. ఎవరైనా సరే మనం చెప్పింది వింటారు అంతే, కానీ భగవంతుడు మాత్రమే మన కష్టాలు ఖచ్చితంగా తీర్చడానికి ఎన్నో రకాలైనటువంటి సలహా సూచనలు మనకి తెలియచేస్తాడు. ఈ రోజు మాత్రం ఇలాగే ఉంటుంది తులారాశి వారి జాతకులకు. ఖచ్చితంగా చెడు ఆలోచనలు పక్కన పెట్టేయండి. ఈ విధమైన జాగ్రత్తలు తీసుకోండి. ఈ దేవత ఆరాధన ఖచ్చితంగా చేయండి. ఈ పరిహారం తప్పక పాటించండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, జూలై మాసంలో 24వ తేదీ బుధవారం తిథి నాడు తులారాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో, ఈ యొక్క నష్టం జరగకుండా ఆపాలంటే మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.